ధ్వనులన్నింటికి శబ్దములన్నింటికి మూలము ప్రణవము అంటే ఓంకారము. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుడిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో, చాలా అదృష్టం అనమాట. మా ఊరికి సామవేదం షణ్ముఖ శర్మ గురువు గారు అయితే వచ్చారు. సూర్య దర్శనం గురించి ప్రవచనము ఒక ఆరు రోజులు చెప్పడం కోసం అయితే వచ్చారు, ప్రవచన మహాయజ్ఞం చేయడం కోసం. దానికైతే ఈరోజు రెండవ రోజు అనమాట. ఈ రె మొదటి రోజు అయితే నేను వెళ్ళలేదు. రెండవ రోజు అయితే ఈ మహాయజ్ఞానికైతే ప్రవచనం వినడానికైతే వెళ్ళాను. చాలా విశేషంగా చాలా బాగా తెలియచేశారు. అలాగే ఓంకారం గురించి చెప్పారు. ఓంకారం గురించి చెప్తూ సూర్య దర్శనం చేయించినట్టు చెప్పారనమాట. అది చాలా మనసుకు హత్తుకునేలా ఆ ప్రవచనం అయితే చెప్పారు గురువుగారు. ఓంకారము స్థూల సూక్ష్మ కారణ శరీరాలను తెలుపుతుందని చెప్పారు. అలాగే అకార ఉకార మకారాలు ఓంకార.
మనకి త్రికాలాలు, త్రిలోకాలు, త్రిశరీరాలు అన్ని మూడే. త్రిశరీరాలు అంటే అర్థం ఏంటి? స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, వాటితో పడే అవస్థలు ఎన్నండి?
మూడు
వాటితో పడే అవస్థలు కూడా మూడే. జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు అన్ని మూడు మూడే. కానీ విశ్వం ఎప్పుడు మూడేనండి. అంటే మనకు అనుభవానికి వస్తున్న విశ్వం మూడు, దీనికి అతీతమైన వాడు ఒక్కడు, ఆయన ఒక్కడు. కానీ ఎన్నయ్యే చెప్పండి?
నాలుగు
నాలుగయ్యే. విశ్వమంతా త్రీ, ఆయన వన్, కలిపితే three plus one, one infinity, three జగత్తులో కనబడుతుంది ఇక్కడ. అది అనంతం, అది ఒక భాగం కాదు, అది అది అనంతం. అది దాని నుంచి మూడు వచ్చాయి, ఈ మూడిట్లో అది ఉంది. కన్ఫ్యూజ్ కాకండి, సైన్స్ కనుక కొంచెం ఇబ్బందే. ఇన్నాళ్ళు తొమ్మిది ఏళ్ళు ప్రవచనం చెప్పాక అందరూ పెద్దల ద్వారా విన్న పెద్దలకి పెద్ద ఇబ్బంది కాదు, కానీ తెలుసుకోవాల్సింది సూర్యుడు అంటే సైన్స్ మామూలు విషయం కాదు. త్రీ ప్లస్ వన్ అంతా ఇంతేనండి. అదే ఓంకారం గురించి. మన ఓంకారం గురించి మనం తెలుసుకోలేకపోతే ఎలా అండి? మీకు తెలుసో లేదో, కొద్ది కాలం సుమారు రెండు దశాబ్దాల క్రితం జర్మనీలో అక్కడ వాళ్ళు పరిశోధనలు చేసి ఓంకారం గురించి, గాయత్రి గురించి చెప్పి పేటెంట్ చేయబోయారు తెలుసా. అప్పుడు మన వాళ్ళు మేల్కొని ఆపి అది హిందువుల దగ్గర దాచిపెట్టారు. తెలుసుకోండి, మనం తెలుసుకోవాలి అందుకే. కానీ ఓంకార స్వరూపం ఏమిటి? త్రీ ప్లస్ వన్, విశ్వమంతా త్రీ, విశ్వానికి మూలమైనది వన్. అందుకే ఓం అన్నప్పుడు వినబడేవి మూడు, వినబడనిది ఒకటి. వినబడనిది అనంతం. అంటే మీరు మూడు వినబడుతున్నది ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇన్ఫినిటీలోకి వెళ్ళిపోయింది. అది ఎక్కడి నుంచి వచ్చింది? ఇన్ఫినిటీలోంచి వచ్చింది. ఫైనైట్ జగత్తంతా కూడాను మూడిట్లో ఉంది. అదే ఓం అన్నప్పుడు వినబడేవి ఆ ఊ మా, ఆ ఊ మ్.
మా ఓ మా
ఉమ్మని ఎక్కడికి వెళ్ళిపోయింది? మాటకు అందదు. ఇది మీరు సప్తశతిలో కూడా ఇదే చెప్తున్నారు ఇక్కడ. అర్ధమాత్రా స్థితా దేవి ఆనుచార్య విశేషత. ఉదాహరణ చూడండి, ఇక్కడ హిందువులు ఎక్కడ చెప్పినా ఒకటే అని ఇక్కడ. ఆ చివరికి ఓం అన్నప్పుడు ఆ ఊ మా మాత్రలు, దానిపైన ఉమ్ అనే మాత్ర ఎక్కడికి వెళ్ళిపోయింది? అనంతంలోకి వెళ్ళింది. అది పరమాత్మ తత్వం. ఇప్పుడు ఓం అందులోంచి వచ్చింది, మనం అందులోకి తీసుకెళ్తుంది. అందుకే తస్య వాచక ప్రణవ అని పతంజలి యోగ సూత్రాలు కూడా దాన్ని చెప్పాడు. ఓం అనేటువంటిది ఇక్కడ నూటుకు నూరు పాళ్ళు ఓంకారం యోగ శాస్త్రం హిందువుల సొత్తు, హిందువుల సొమ్ము తెలుసుకోండి. అది పట్టుకొచ్చి వాళ్ళ మతానికి అంటించి ఆ మత యోగాలు అంటే యోగం అనేది భారతీయ సంస్కృతి, అది హిందూ మతం ఇచ్చినది. హిందూ మతం ప్రపంచానికి ఇచ్చిన గొప్ప కానుకో యోగం. ఆ యోగ శాస్త్రంలో పతంజలి చెప్తున్నాడు, తస్య వాచక ప్రణవ అన్నాడు. పరమేశ్వరుని తెలియజేసే శబ్దం ఓంకారం ప్రణవం.